దివ్యాంగుడైన ఒక యువకుడు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన మరో యువకుడు సీఎం చంద్రబాబు ఎదుట తమ కష్టాలని చెప్పుకున్నారు ఇద్దరికి బైకులు అందించాలని సీఎం ఆదేశించారు నిరాశలో ఉన్న యువకుల్లో ఆత్మవిశ్వాసం నింపి అందించిన ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు ఇతరికి స్కూటర్ ఒకటి కొనివ్వండి నేను ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ ఒకడుకునేవండి ఇంట్లోనే చార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కొనేమంటాను ఎలక్ట్రిక్ అది దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొని ఇస్తాను రెండు మూడు రోజులనే తెప్పిస్తారు కలెక్టరేట్ వచ్చేలా ఉండి ఓకే లేమ్ అవ్వదు ఓకే ఇటు రాత మరి ఇట్రా ఏంటి మా ఏంటి చెప్పు నువ్వేం చదువుకున్నావు క్లాస్ టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదువుతున్నావు అయిపోయింది సార్ ఏమో ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇప్పుడు ఖాళీ సార్ ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నాను ఇంట్లో కూర్చుంటున్నాను సార్ ఎందుకు స్కూల్ పోవడం లేదు టెన్త్ క్లాస్ అయిపోయిందైతే హెల్ప్ లేదు సార్ ఇంటర్మీట్ ఎందుకు పోలేదు అంటే ఇంకో పరీక్ష ఉంది అని ఆగాను సార్ ఏమో ఇంకా పరీక్ష ఉంది సార్ చదువుకోవాలి కదా పట్టుదల కూడా ఉండాలి నీకు ఇప్పుడు ఎట్లా ఇది కొత్త కోనీ జగరేట్ గారి కాలనీలో మెయిన్ వైర్లు దన్ని సార్ అంటే వేరే వాళ్ళు బిల్డింగ్ సెంటర్ రేకులు వేస్తున్నారు సార్ కిందకి వేసుకోవాలి సార్ చెడ్డు జడ్డు బిల్డింగ్ కింద మా బిల్డింగ్ మీద లేపెట్టడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్ కట్క ఫోన్ వచ్చింది సార్ మాట్లాడుతుంటే తప్పమని లాగేసుకోండి సార్ మెయిన్ ఇదిగోండి సార్ ఇది అంత చాలా బ్యాడ్ సరే ఇప్పుడు నువ్వు ఆరు వేల రూపాయలు వస్తుంది సార్ వస్తా ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా చేయడానికి నాకు బై ఎక్కడికైనా దూరాలు బ్యాటరీ పెండి సార్ ఇతనికి కూడా ఒక స్కూటర్ ఒకటి ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొని ఇవ్వమంటాను నువ్వే చార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు నేను చేయమంటాను నువ్వు కూడా పనిచేసేది నేర్చుకో నువ్వు కూడా ఆరు వేలు వస్తుందని గమ్మని ఇంట్లో కూర్చోవద్దు నువ్వు కూడా ఇంటర్మీడియట్ చెయ్యి చదువుకో జీవితంలో పైకి రావాలి భగవంతుడు ఏదో మనకి వచ్చింది ఓసారి కొన్ని సంఘటనలు జరుగుతాయి జరిగిన తర్వాత నువ్వు సవాలుగా తీసుకొని పైకి రావాలి వస్తావా నాకు నమ్మకమేనా నాకు మాటిస్తావా మాటిస్తున్నాను ఇంటర్మీడియట్ పాస్ కావాలి బాగా చదువుకోవాలి నువ్వు పైకి రావాలి నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తా సరేనా